హలో హాయ్ అండి అందరికీ. AP లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం కీలక నిర్ణయం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళల కోసం ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేస్తామని సూపర్ 6 ఎన్నికల హామీల్లో భాగంగా వాగ్దానం చేసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కు ముందు ఏపీ సర్కార్ ఇచ్చిన సూపర్ 6 హామీలలో మరో హామీని నెరవేర్చేందుకు సిద్ధమవుతుంది. తెలుగు ప్రజల కొత్త ఏడాది ఉగాది నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే దిశగా అడుగులు వేస్తోంది. ఉమ్మడి జిల్లా పరిధిలో మహిళలు నెలలో ఎన్ని సార్లైనా, రోజుకు ఎంత దూరం ప్రయాణించినా టికెట్ కొనాల్సిన అవసరం ఉండదట. సోమవారం నాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఆర్టీసీ ఉన్నతాధికారులతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సమీక్షించారు. ఇప్పటికే సూపర్ 6 పథకంలో భాగంగా మహిళలకు ఇచ్చిన హామీల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఇప్పటికీ అమలు చేశారు. ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు సూచించారు. ఉచిత బస్సు ప్రయాణంపై మంత్రి Mandipalli Ramprasad Reddy, DGP, RTC MD Dwaraka Tirumalarao, ఇతర ఉన్నతాధికారులతో చర్చలు జరిపారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మొత్తంగా ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అమలయ్యేలా అవకాశాలు కనిపిస్తున్నాయి. సూపర్ 6లో భాగంగా మరో హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించేందుకు దాదాపు నిర్ణయం తీసుకున్నట్లుగా చెబుతున్నారు. ఈ పథకం అమలు చేస్తే చేయాల్సిన పనులపై పూర్తి వివరాలను అడిగి తెలుసుకున్న సీఎం చంద్రబాబు గారు ఇతర రాష్ట్రాలలో ఈ పథకంపై అధ్యయనం చేసి వీలైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.